ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. బిర్యానీలు అలాగే నాన్ వెజ్ వంటకాల్లో ఘుమఘుమలాడించే గరం మసాలాని ఈరోజు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను చెప్పేటటువంటి ఈ కొలతలతోటి గరం మసాలాని తయారు చేసుకొని చూడండి, కూరలన్నీ కూడా ఘుమఘుమలాడిపోతాయి. అలాగే ఇది 6 నెలల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నేను కనీసం 25 గ్రాముల వరకు కూడా దాల్చిన చెక్కను తీసుకుంటున్నాను. దాల్చిన చెక్క ఎప్పుడు కూడా నాణ్యంగా ఉండాలి అంటే పల్చగా ఉండేదాన్ని ఎంచుకోవాలండి. అలాగే ఇది చక్కగా వేగటానికి వీలుగా ఉండటం కోసం మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయిని పెట్టుకోండి. అప్పుడే మనకి ఇవి సన్నని మంట మీద చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఈ కడాయిలోకి దాల్చిన చెక్కను వేసుకుని వేయించుకోవాలండి. ఈ లోపల మనము దాల్చిన చెక్క ఎంతైతే తీసుకున్నామో దాంట్లో ముప్పావు వంతు వరకు కూడా లవంగాల్ని తీసుకోవాలండి. నేను ఇక్కడ ప్రతిదాన్ని కూడా ఒకే కప్పుతోటి, అదేనండి ఒకే గిన్నెతోటి కొలుచుకుంటున్నాను. కొంచెం ఇంచుమించుగా అటు ఇటు అయినా ఏమీ పర్వాలేదండి, చక్కని రుచి అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు దాల్చిన చెక్కను వేయించుకున్న తర్వాత లవంగాల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఖచ్చితంగా 4 అంటే 4 అనాస పువ్వుల్ని తీసుకోవాలండి. ఈ స్టార్ అనాస అనేది చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది. దీన్ని చక్కగా చిన్న ముక్కలుగా చేసేసుకొని వేసేసుకోవాలి. మనం స్టవ్ని ఖచ్చితంగా పూర్తిగా సిమ్లో పెట్టేసేసుకొని వీటినన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలండి. అందుకోసమే మందపాటి గిన్నెను పెట్టుకున్నట్లయితే ఇవి మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు 5-6 యాలకులను కూడా తీసుకొని వేసుకోవాలండి. వీటిని వేయించుకునేటప్పుడు ఈ విధంగా సన్నని పొగలు వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకొని మరలా వెలిగించుకుంటే సరిపోతుంది. లేదంటే అవి మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అలాగే రంగు మారిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. ఇక ఇప్పుడు లాస్ట్గా మనం ఏ కప్పుతో అయితే దాల్చిన చెక్క తీసుకున్నామో అంతే కొలతతోటి ధనియాలను కూడా తీసుకున్నామండి. వీటిని కూడా వేయించుకుంటూ చివరిగా 2 చిటికెళ్ళంతా రాతి ఉప్పును కూడా వేసుకోవాలి. ఈ రాతి పువ్వుని ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు కాబట్టి చివరిగా కలుపుకోవాలి. అలాగే ఇది గాఢమైన వాసన కలిగి ఉంటుంది కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలండి. అయితే ఇది వేసుకుంటేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ కడాయికున్న సెగతోటే ఇవి మొత్తం కూడా వేగిపోతాయి. మిరియాలు వేసుకున్న వెంటనే నేను స్టవ్ని ఆఫ్ చేసేసుకున్నాను. ఈ కడాయి హీట్ అంతా కూడా అవి అబ్జర్వ్ చేసేసుకుంటాయి. అలాగే అవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకున్నానండి. ఈ మసాలా దినుసులు అనేవి మనకి పూర్తిగా చక్కగా వేగినట్లయితే చాలా మెత్తగా అయిపోతుంది పౌడర్ అనేది. అలాగే దీంట్లోకి కొంచెం కల్లుప్పుని, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకి మంచి రంగుతోటి వచ్చేస్తుంది. ఈ ఉప్పు అనేది ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి హెల్ప్ చేస్తుంది.
చాలా చక్కని రంగుతోటి మంచి వాసనతోటి గుమగుమలాడిపోతుందండి ఈ గరం మసాలా అనేది. ఈ గరం మసాలాతోటి మనము చికెను అలాగే మటన్ కర్రీసే కాకుండా బిర్యానీస్ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న ఈ గరం మసాలాని తడి లేకుండా ఒక 8 కంటైనర్లకు వేసుకొని పెట్టుకున్నట్లయితే 6 నెలల పైగానే నిల్వ ఉంటుందండి. అలాగే ఇది వేపుడు కూరలకి చాలా బాగుంటుంది. నేను చెప్పిన ఈ పద్ధతిలో ఒక్కసారి గరం మసాలాని రెడీ చేయండి. అలాగే టేస్ట్ ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.